నమస్తే, నేను ప్రశాంత్. ap CM Chandrababu Naidu గారు ఢిల్లీ వెళ్తున్నారు. అసలు ఎందుకు వెళ్తున్నారు, ఏ పని మీద వెళ్తున్నారు, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ap CM Chandrababu Naidu గారు అయితే ఢిల్లీ వెళ్తున్నట్లు తెలిసింది. అసలు ఎందుకు వెళ్తున్నారు, మరి సీక్రెట్గా వెళ్ళడానికి కారణం ఏంటి?
అంటే సీక్రెట్గా వెళ్ళటం కనుక అఫీషియల్గానే అనౌన్స్ చేశారు ఢిల్లీ వెళ్తున్నారని. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఎన్డీఏలో కీలక భాగస్వామి. ఆయన ఢిల్లీ వెళ్తున్నారంటే ఖచ్చితంగా ఏదో ఒక డెవలప్మెంట్ అప్డేట్ ఉంటుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు అఫీషియల్గా వాళ్ళు ఇస్తున్నటువంటి సమాచారం ఏంటి? అమరావతి పునర్నిర్మాణం కోసం మళ్ళీ మరోసారి నరేంద్ర మోడీ గారిని అమరావతి తీసుకురాబోతున్నారు, అందుకు ఆహ్వానించడానికి వెళ్తున్నారు అనేది చెప్తూ ఉన్నారు. అయితే ఏ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా సరే ఢిల్లీ వెళ్తే కనుక అఫీషియల్ షెడ్యూల్ ఒకటి ఉంటుంది, అలాగే బ్యాక్ ఎండ్లో జరిగేటువంటి పొలిటికల్ సినారియో ఒకటి ఉంటుంది.
అవును.
జనరల్గా అఫీషియల్ అనేది అందరికీ తెలుస్తుంది, అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు కాబట్టి దాని మీద పెద్ద ఆసక్తి ఉండదు ఎవరికి కూడా. ఓకే, వెళ్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఆహ్వానిస్తారు. ఆయన ఏప్రిల్ 15, 20 మధ్యలో ఆయనకు ఉండేటువంటి షెడ్యూల్ని చూసుకొని అమరావతి వస్తారు అనేది అందరికీ తెలిసిందే. గత 2 రోజుల నుంచి వినిపిస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆహ్వానించడానికి వెళ్తున్నారు అని చెప్పేసి సీఎం ఆఫీస్ కూడా చెప్తుంది. మరి దాన్ని మనం పరిగణలోకి తీసుకుందామా, కేవలం ఆహ్వానించడానికి వెళ్తున్నారా అని కాదు. ఖచ్చితంగా దీని వెనుక ఏదో ఒక పొలిటికల్ బ్యాక్ అండ్ వ్యవహారం ఏదో ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమస్య ఏంటి? పెట్టుబడిదారులు రావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ ఉంది, చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు, మరోవైపు లోకేష్ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆశించిన స్థాయిలో పెట్టుబడులు రావట్లేదు అనేటువంటి అభిప్రాయం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది. తాజాగా హడ్కో తోటి ఒప్పందం కుదుర్చుకుంది సిఆర్డీఏ, 11,000 కోట్లతోటి పనులు స్టార్ట్ చేశారు. అలాగే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కొంత అమౌంట్ తీసుకున్నారు, అలాగే వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకున్నారు. వెరసి దాదాపు 50-60 వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులను ప్రారంభించడానికి మొత్తం గ్రౌండ్ ప్రిపేర్ చేశారు. వీళ్ళు చెప్తుంది ఏంటంటే నరేంద్ర మోడీ గారు అమరావతి వచ్చి పునర్నిర్మాణం సంబంధించిన పనులు ప్రారంభిస్తారు. ఆ రోజున 1,00,000 కోట్ల రూపాయల విలువైనటువంటి పనులకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవాలు కానీ లేదా శంకుస్థాపనలు కానీ చేస్తారని చెప్తున్నారు. ఓకే, కాకపోతే పారిశ్రామికవేత్తలు రావడానికి సందేహిస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి అనేది ఒకటి వినిపిస్తూ ఉంది. లోకేష్ గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రారని చెప్పి మీరు గ్యారంటీ రాసిస్తే మేము పెట్టుబడులు పెడతామని చెప్పి పారిశ్రామికవేత్తలు అంటున్నారనే విషయాన్ని గతంలో లోకేష్ గారు చెప్పారు.
మరి ఇప్పుడు పెట్టుబడులు రావాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని ఆయన్ని అరెస్ట్ చేయటమో ఏదో ఒకటి చేయాలి.
అవును.
లేదంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది ఆశించిన స్థాయిలో ఉండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం ఉంది. అందుకే chandrababu నాయుడు గారు ఏంటి ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఎన్డీఏ కూటమి కాబట్టి అటు ఢిల్లీలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఎన్డీఏ కూటమి ఉంది. ఎన్డీఏ కూటమిలో అంతర్గతంగా ఏం జరుగుతుంది అనేది చర్చించుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు భారతదేశానికి సంబంధించిన ఏదైనా నిర్ణయాలు విధానపరమైనటువంటివి తీసుకునేటప్పుడు ఖచ్చితంగా షేర్ చేసుకుంటారు ఎన్డీఏ కూటమి భాగస్వాములతోటి. అలాగే ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి కూటమి భాగస్వాములుగా ఉండేటువంటి ప్రభుత్వాలు కేంద్రంతో కూడా షేర్ చేసుకుంటారు. మరి ఉన్నటువంటి విషయాల్ని chandrababu నాయుడు గారు నరేంద్ర మోడీ గారికి వివరించేటువంటి అవకాశం ఉంది. అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి amith shah గారికి కూడా వివరించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి సిచ్యువేషన్స్, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తీరు, జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ఏం చేశారు అనేది ప్రొజెక్ట్ చేశారు కేంద్ర హోంశాఖ మంత్రి దగ్గర, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర. అందుకే ఆ మధ్యకాలంలో amith shah గారు ఏపీ వచ్చినప్పుడు రీసెంట్గా 2019 నుంచి 2024 మధ్యలో విధ్వంసం జరిగింది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ఆయన కామెంట్ చేశారు. వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నారు, విధ్వంసం జరిగింది కదా, విధ్వంసం జరిగినప్పుడు మీరు ఎందుకు కామ్గా ఉంటున్నారు, కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది కదా, మీరు విచారణకు ఆదేశించవచ్చు కదా అని చెప్పేసి వాళ్ళే అడుగుతున్నారు. ఇప్పుడు కేంద్ర హోంశాఖ అంటే అంతకన్నా విశిష్టమైనటువంటి శాఖ ఇంకోటి ఉండదుగా. దానికి కేంద్ర హోంశాఖ తీసుకునే నిర్ణయాన్ని ఎవరు కాదనలేరు కదా. మరి ఆ శాఖకి అధిపతిగా ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి amith shah గారే విధ్వంసం జరిగిందని చెప్పి అన్నప్పుడు దాని మీద విచారణ చేసి నిరూపించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉంటుంది కదా. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇచ్చినట్టే కదా.
అవును.
కోర్టులో ఏం చెప్పినా కానీ తర్వాత సంగతి. ఇప్పుడు విచారణకు ఆదేశించకుండా కేవలం విమర్శలకు మాత్రమే పరిమితం అయితే కేంద్ర హోంశాఖ మంత్రి amith shah గారు కానీ లేదా ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు కానీ కేవలం రాజకీయపరమైన విమర్శలే అనేటువంటి కోణంలో ప్రజలు ఆలోచిస్తారు కదా. ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఉన్నట్టే భావించేలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం అయితే చేసుకుంటుంది కదా, అదే ప్రయత్నాలు చేస్తున్నాయి కదా ఇప్పుడు. అందుకే దీని గురించి chandrababu నాయుడు గారు మాట్లాడటానికి బహుశా ఢిల్లీలో అవకాశం ఉంది, నరేంద్ర మోడీ గారిని కానీ లేదా amith shah గారిని కానీ కలిసినప్పుడు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తాజాగా జరిగినటువంటి డెవలప్మెంట్స్ని చూసుకుంటే లిక్కర్కి సంబంధించినటువంటి విచారణ దాదాపుగా కొన్ని కొన్ని ఆధారాలు బయటకు వస్తున్నాయి.
అవును.
సిట్ ఏర్పాటు చేశారు. సిట్టు కొన్ని కొన్ని క్లూస్ని రాబట్టింది. ఏ విధంగా లిక్కర్ స్కామ్ చేశారని, ఢిల్లీ మించినటువంటి లిక్కర్ స్కామ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో అనేది చెప్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారే. బహుశా దీనికి సంబంధించి సిట్ విచారణకు సంబంధించిన అప్డేట్స్ని వివరించేదానికి అవకాశం ఉంది అక్కడ. అలాగే ల్యాండ్ స్కామ్కి సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, లేదంటే రాష్ట్రంలో దాదాపు 4 లక్షల ఎకరాలు అసైన్ ల్యాండ్స్, అటవీ భూములు ఇవన్నీ కూడా మాయమైపోయాయి అనేది, వీటికి సంబంధించిన ఆధారాలు కూడా వాళ్ళకి చెప్పేటువంటి అవకాశం ఉంది.
ఇంకొకటి గంజాయి స్మగ్లర్స్ కూడా ఏపీలో చాలా అయిపోయారని చెప్పేసి కూడా విన్నాం అంటే గత ప్రభుత్వంలో. సో దీని గురించి కూడా ఏమైనా మాట్లాడే అవకాశం ఉందా?
ఇప్పుడు గంజాయి, డ్రగ్స్ ఇవన్నీ ఆల్రెడీ ఈగల్ అనేటువంటి ఒక డిపార్ట్మెంట్ని పెట్టారు రాష్ట్ర ప్రభుత్వం, దాంతో అదుపు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటికంటే కూడా పెద్ద స్కామ్స్ ఏంటంటే land scam, liquor scam, mining scam.
అవును.
వీటిని కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంచి ఎంత ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందో తెలియజేసి విచారణకు ఆదేశించి జగన్మోహన్ రెడ్డి గారిని శిక్షించేలాగా లేదంటే అరెస్ట్ చేసేలాగా ప్రయత్నం చేయటమే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం లక్ష్యం, చంద్రబాబు గారి లక్ష్యం కూడా. బహుశా వాళ్ళు అరెస్ట్కి ఆదేశిస్తారా లేదంటే సిబిఐ విచారణకి వేస్తారా అనేది ఇక కేంద్ర ప్రభుత్వం ఇష్టం. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని యాజ్ it ఈజ్గా అక్కడ ప్రొజెక్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉంటారు డెఫినెట్గా. ఇప్పుడు ఢిల్లీ టూర్లో కూడా ఇప్పుడు మనకు అఫీషియల్గా ఆయన ఆహ్వానించడం నరేంద్ర మోడీ గారిది అనేది ఒకటి. ఆ తర్వాత ఏంటి బ్యాక్ ఎండ్లో అంటే ఈ కేసులకు సంబంధించిన అప్డేట్స్ ఆల్రెడీ సిట్ విచారణకు సంబంధించినటువంటిది, సిఐడి విచారణకు సంబంధించినటువంటి చాలా కేసులు ఉన్నాయి. వీటన్నిటిని అప్డేట్స్ని అక్కడ ఉంచితే కనుక అప్పుడు అట్లీస్ట్ వాళ్ళు అర్థం చేసుకొని ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద ఎత్తున జరిగింది కదా ఫ్రాడ్, విచారణకు ఆదేశిస్తారేమో అనేటువంటి అభిప్రాయం ఉంది చంద్రబాబు నాయుడు గారికి, లేదా చంద్రబాబు గారి టీంకి అనేది నా చర్చ జరుగుతుంది. ఎందుకనంటే అక్కడ సిబిఐ విచారణకు ఆదేశిస్తే కొంచెం సీరియస్గా ఉంటుంది కేసు. ఇప్పుడు మొన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాట జరిగినప్పుడు కూడా, అలాగే లడ్డు కల్తీకి సంబంధించి కూడా ఆల్రెడీ సిబిఐ విచారణ ఆదేశించారు అప్పుడు. బట్ ఇప్పుడు రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు వీటన్నిటి మీద కూడా సిబిఐ విచారణకు ఆదేశిస్తే కనుక వేగంగా ఈ సిబిఐ విచారణ జరుగుతుంది అనేటువంటిది ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందనేది మరొకటి. దానికి సంబంధించి అప్డేట్స్ అయితే ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచుతారు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత మరి కేంద్రం స్పందిస్తుందని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రానికి ఉన్నటువంటి మధ్య సంబంధాలు దాన్ని బట్టి ఉంటాయి. ఈ ఇటీవల కాలంలో జరిగిన మరో పరిణామం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి విజయసాయి రెడ్డి గారు పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్లేస్లో నిరంజన్ రెడ్డి అనే అతన్ని అక్కడ రాజ్యసభలో ప్యానల్ స్పీకర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతన్ని నియమించారు. అంటే ఇప్పటికీ కూడా ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి హవా ఇంకా తగ్గలేదు అనేదానికి అదొక ఇండికేషన్. ఆ డెవలప్మెంట్ జరిగిన తర్వాత ఇప్పుడు ఢిల్లీకి వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈయన ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకుని మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం చేసేలా ఢిల్లీ వ్యవహరిస్తున్నారు ఢిల్లీ పెద్దలు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రెండింటిని బేరీజ్ వేసుకున్నప్పుడు ఢిల్లీ పెద్దలకి జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటే వీటిని పట్టించుకోరు, కేవలం చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్తున్నారు కదా చెప్పని అని చెప్పి లైట్గా తీసుకుంటారు. లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంపార్టెంట్ జగన్ కాదన్నప్పుడు జగన్ మీద ఎంక్వైరీలు వేసి ఉన్న కేసులతో పాటు కొత్త కేసులు కూడా ఎంక్వైరీకి ఆదేశించి వేగవంతం చేసి ఆయన జైల్లోకి పంపించడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రెండింటిలో ఢిల్లీ పెద్దలు ఏం చేస్తారు అని అంటే అందరికీ స్పష్టత ఉంది. ఎందుకంటే ఫెవికాల్ బంధం ఉంది కాబట్టి, ఆల్రెడీ రాజకీయాలకు అతీతమైన బంధం ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే చాలా సందర్భాల్లో చెప్పారు నరేంద్ర మోడీ గారి గురించి. మరి అలాంటప్పుడు ఇవన్నీ మనం మాట్లాడుకోవడానికి, లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి ఉన్న విషయాలు చెప్పడానికి మాత్రమే పరిమితం తప్పితే ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిపోతారు, లేదంటే కేసు విచారణకి ఆదేశించి సిబిఐ విచారణకు ఆదేశించి ఓ ఢిల్లీ పెద్దలు ఏదో చేస్తారు అనుకుంటే మాత్రం అది అత్యాశ అవుతుంది ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అని చెప్పి మనం భావించడానికి ఛాన్సెస్ ఉంది.
Thank you sir.
Thank you.